Wardhannapet M L A K R Nagaraju మాట్లాడిన వివాదాస్పద వ్యాఖ్యలకు hindu పరిషత్ బజరంగ్ దళ్ సంఘాల నేతలు వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే దిష్టిబొమ్మను దగ్ధం చేసి ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆధ్యాత్మిక దేవాలయాలపై మాట్లాడమే కాకుండా విద్యార్థుల మెదడులో విషం నింపుతున్నారని మండిపడ్డారు. దేవాలయాలపై మాట్లాడిన అనుచిత వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పడంతో పాటు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలంటున్న ఇరవై బజరంగ్ దళ్ hindu వాదులతో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
Wardhannapet M L A K R Nagaraju మాట్లాడిన వ్యాఖ్యలు అయితే పెను దుమారం లేపుతున్నాయని చెప్పచ్చు. ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు vishwahindu parishat నేతలు కావచ్చు, ఇటు బజరంగ్ బజరంగ్ దళ నేతలకు సంబంధించి కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఇటు బజరంగ్ దళ నేతలు, vishwahindu parishat నేతలు మనతో ఉన్నారు. ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడిన విషయాలకు సంబంధించి ఎలా స్పందిస్తారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి, నిన్న wardhannapet M L A K R Nagaraju మాట్లాడుతూ ఇటు ఆలయాలు నిర్మిస్తే బిచ్చగాళ్ళు అవుతారు, బడులు నిర్మిస్తే జ్ఞానం వస్తున్న జ్ఞానం వస్తుంది అనేది వ్యాఖ్యలు చేశారు. దీనిపైన మీరు ఎలా మాట్లాడతారు, ఏం స్పందిస్తారు?
కేఆర్ నాగరాజు మాటలు తెలివిలేని మాటలు, దద్దమ్మ మాటలు, చదువుకోనటువంటి మాటలు, మూర్ఖుని మాటలు. నువ్వు ఒక ఎమ్మెల్యేగా వర్ధన్నపేట ప్రజలు అందరూ కలిసి ఓట్లేస్తేనే నువ్వు గెలిచినటువంటి నాయకుడు. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావటం లేదు. నువ్వు తాగి మాట్లాడుతున్నావా, మంచిగుండి మాట్లాడుతున్నావా? దేవాలయాలు శ్రద్ధా కేంద్రాలు, దేవాలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలు. దేవాలయాలలో అనేక సంవత్సరాల క్రితం ప్రతి దేవాలయం విద్యకు నిలయమైనటువంటిది. దేవాలయ కేంద్రంగా అనేకమైనటువంటి గురుకులాలు ఏర్పడి ఈ దేశంలో మహానుభావులు, ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఎందరో మహానుభావులు దేవాలయ కేంద్రంగా ఉన్నటువంటి గురుకులాల్లో చదువుకొని ఆ ఆధ్యాత్మిక ఆ దేశభక్తితోనే దేశ స్వాతంత్రం కోసం పోరాడి ఈ దేశాన్ని స్వాతంత్రం దిశగా పయనించినటువంటి కేంద్రాలు దేవాలయాలు, దేవాలయానికి సంబంధించినటువంటి గురుకులాలు. నువ్వేం చదువుకున్నావా, చదువుకోలేదా? నీ మానసిక స్థితి ఏంది? నువ్వు పోలీస్ ఆఫీసర్గా రిటైర్డ్ అయినావు. మరి రిటైర్డ్ అయినటువంటి నీ పోలీస్ ఆఫీసర్గా ఉన్నటువంటి బుద్ధి ఏమైంది? నువ్వు పోలీస్ ఆఫీసర్గా చట్టాన్ని రక్షించాల్సినటువంటి వ్యక్తివి, చట్టాన్ని చదివినటువంటి వ్యక్తివి. నువ్వు ఏడా సమాజం కోసం ఏం విషయాలను విద్యార్థులకు చెప్పాలనుకుంటున్నావు? విద్యార్థులు అనేటువంటి వాళ్ళు నేటి విద్యార్థులు రేపటి పౌరులు. నేటి విద్యార్థులు ఈ దేశానికి ఉన్నతంగా ఎదిగి ఉన్నతంగా చదివి ఉన్నత ఉద్యోగాలు చేయాల్సినటువంటి వ్యక్తులు. ఆధ్యాత్మికత అనేది వ్యక్తిని యొక్క జీవన శైలిని పెంపొందిస్తుంది. కానీ నువ్వేమంటున్నావు? దేవాలయాలను నిర్వహిస్తే భిక్షగత్తలు బిచ్చగాన్లు అవుతారు అంటున్నావు. ఒక దేవాలయం పూలు అమ్మే వ్యక్తికి ఉపాధి కల్పిస్తుంది. ఒక దేవాలయం కడితే తాపి మేస్త్రికి ఉపాధి కల్పిస్తుంది. ఒక దేవాలయం నిత్యం ఆ దేవాలయంలో పనిచేసేటువంటి వ్యక్తులకు ఉపాధినిస్తుంది. మరి ఎక్కడ ఎవరు భిక్షగత్తమవుతుండ్రు? నీ అట్లాంటి మూర్ఖులు, నీ అట్లాంటి వ్యక్తులు, నువ్వు బిచ్చగానివి. ప్రజలు ఓట్లేస్తే ప్రజలను ఓట్లాడుకున్నటువంటి పెద్ద బిచ్చగాడివి నువ్వు మిస్టర్ కేఆర్ నాగరాజ్. నీవు తక్షణమే హిందువులకు క్షమాపణ చెప్పకపోతే నీపైన vishwahindu parishat రాబోయే రోజులలో నువ్వు ఎక్కడైనా పర్యటిస్తే ఆ పర్యటనను అడ్డుకునే విధంగా ప్రయత్నం చేస్తావు. ఇకనైనా నీ తప్పును ఒప్పుకో, క్షమించమని కోరుకో. లేదు అనంటే రాబోయే రోజులలో vishwahindu parishat నిన్ను మాత్రం అడ్డగిస్తుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా దేవాలయ దేవాలయాలు అంటేనే ఆధ్యాత్మిక క్షేత్రాలు. దేవాలయం వెళ్ళిందంటే కూడా ప్రశాంతగా వాతావరణం ఉంటుంది. అలాంటి వాతావరణం, అలాంటి దేవాలయాల మీద ఈ విధంగా కేఆర్ నాగరాజు మాట్లాడిన విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు?
wardhannapet mla జోస్లే ఓసి కోల్పోయి తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము అంటే, ఒక school కి వెళ్ళి కార్యక్రమం పాల్గొంటూ పిల్లలకు దేశభక్తి విషయాలు చెప్పాలి, దేవాలయాలకు ఔన్నత్యం సంబంధించినటువంటి చరిత్ర తెలియకుండా తెలుసుకోనన్నా చెప్పాలి. ఆ పిల్లలకు దేవాలయాల విషయంలో విషం నింపుతున్నావని కూడా స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బజరంగ్ దళ్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మరొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం హిందువులపైన అక్కసు బయటపడ్డది. రేవంత్ రెడ్డి ఇలాంటి దద్దమ్మలకా నువ్వు మద్దతు ఇచ్చేది? నువ్వు దేవాలయాలు కడితే బిచ్చ భిక్షగాల బిచ్చగాలు అవుతారు నువ్వు ఎక్కడ భిక్షాలను చూపించినావా? సిగ్గు శరము లేకుండా ఈ ప్రభుత్వం ఎండోమెంట్ ద్వారా వేల కోట్ల దండుకుంటున్నారు కదా దేవాలయం ఆధారంగా. నువ్వు దే బడులకు నువ్వు ప్రభుత్వం నుండి ఖర్చు పెట్టాలా? సామాన్య ప్రజల యొక్క ట్యాక్స్ కడుతున్నారు కదా, ఖర్చు పెట్టాలి. నువ్వు దేవాలయాలకు పెట్టే ఫండు దీనికి పెట్టాలని విడ్డూరంగా మాట్లాడుతున్నావే. నువ్వు ఎమ్మెల్యే పదవికి అర్హుడవు కావు. నీ లోపల bjp ప్రభుత్వం పైన ఎవరి అక్కసుంటే వాళ్ళ పైన అక్కసు పలుకు, ప్రజాప్రతినిధి పైన నీకు వ్యతిరేకత వ్యతిరేకత చెప్పు. దాన్ని తీసుకొచ్చి దేవాలయాలను కడితే భిక్షగాలు అవుతా అవుతారన్నావు కదా మిస్టర్ నాగరాజు గారు. హిందూ సమాజానికి క్షమాపణ చెప్పకపోతే గతంలో కేసీఆర్కు ఏ రకంగా అయితే చుక్కలు చూపించామో ముట్టడిచ్చి, ఇదే వరంగల్లో ఖచ్చితంగా నీ ఆఫీసును వేలాది హిందూ సమాజంతో ముట్టడి చేస్తాము, వదిలిపెట్టామని బజరంగ్ దళ్ నుండి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు ఏం ముఖం పెట్టుకుని నువ్వు చర్చికి ప్రారంభోత్సవానికి పోతా ఉన్నావు, స్పష్టంగా అర్థం ఉంది.
ముఖ్యంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడిన మాటలకు సంబంధించి కూడా వెనక్కి తీసుకోకుంటే మీ vishwahindu parishat ఆధ్వర్యంలో ఎలాంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నారు?
ముఖ్యంగా వరంగల్ అనేది చరిత్ర చరిత్రమైన ఈ ప్రదేశము. కొన్ని సంవత్సరాల క్రితము, ఎన్నో సంవత్సరాల క్రితము కాకతీయుల యొక్క రాజధానిగా వరంగల్ నెలకొంది. మరి ఇట్లాంటి వరంగల్లో నువ్వు పుట్టి, ఇట్లాంటి వరంగల్ ప్రాంతంలో నువ్వు ఎమ్మెల్యేగా ఉండి, మరి వరంగల్ ప్రజలని అందరినీ, చిన్నపిల్లలని, అక్కడ విద్యార్థులను కూర్చోబెట్టుకొని హిందూ సమాజం పట్ల ఖచ్చితంగా నువ్వు ఏదైతే వ్యాఖ్యలు చేసినావో అది ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. తీసుకునే అనంతరము బజరంగ్ దళ్ వరంగల్ తరపు నుండి తీవ్రమైన నిరసన కార్యక్రమాలు మరియు తీవ్రంగా ముట్టడి కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ముఖ్యంగా కూడా ఏదైతే wardhannapet mla kr nagaraju మాట్లాడిన మాటలు అయితే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో అయితే వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా vishwahindu parishat bajarang dal ఆధ్వర్యంలో అయితే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఇటు ఏదైతే విద్యార్థులకు సంబంధించి కూడా విషబీజాన్ని నింపే నింపేందుకే ఈ విధంగా వ్యతిరేకంగా మాట్లాడు మాట్లాడిన మాట్లా మాటలకు సంబంధించి కూడా మాట్లాడిన పరిస్థితి ఉందంటూ కూడా ఇటు విశ్వ హిందూ ఇటు బజరంగ్ దళ్ నేతలు అయితే ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు పైన అయితే మండిపడుతున్నారు. అయితే మొన్నటికి మొన్న కూడా ఇటు ఏదైతే ఇటు మా మాల కులస్తులకు సంబంధించి కావచ్చు, మాదిగ కులస్తులకు సంబంధించి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉంది. మరి ఆ వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఎలా మాట్లాడతారో ఇటు ఎంఆర్పిఎస్ నేతలు కూడా మాట్లాడుతున్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే మొన్నటికి మొన్న కూడా ఇటు wardhannapet mla kr nagaraju కూడా ఒక మాలలకు సంబంధించిన ఒక సన్నాహక సమావేశానికి హాజరైన కేఆర్ నాగరాజు ఇటు మొన్న జరిగినటువంటి వర్ధన్నపేట ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి సంబంధించి ఎన్నికలకు సంబంధించి కూడా ఇటు మాల కులస్తులే ఓట్లేశారు, మాదిగ కులస్తులు ఓట్లు వేయలేదంటూ కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇటు మాల కులస్తులకు సంఘాలు లేవు, మాల కులస్తులంతా కూడా ఒకటి కావాలి, మాల కులస్తుల సంఘం ఏర్పాటు చేయాలి, ఎంఆర్పిఎస్ సంఘం లాంటి కాకుండా మాల కులస్తులు కూడా సంఘం ఉండాలంటూ కూడా వారి విషయంలో కూడా విషం చిమ్మే మాటలు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. దీన్ని ఎట్లా చూస్తారు మీరు ముఖ్యంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో?
నాగరాజు గారిని నాగరాజు గారు మాట్లాడిన మాటలను మేము ఎంఆర్పిఎస్ పక్షాన ఖండిస్తున్నాం. mla nagaraju గారు ఎమ్మెల్యే లెక్క మాట్లాడడం లేదు, ఆయన ఒక మాల మహానాడు అధ్యక్షునిగా మాట్లాడుతాండు. mla nagaraju గారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాదిగల పైన ఎంఆర్పిఎస్ పైన మందకృష్ణ మాదిగ అన్న గారి మీద చేసిన మీ వ్యాఖ్యలను వెంటనే బేషరత్తుగా వెనుక తీసుకొని బహిరంగ క్షమాపణ మాదిగ సమాజానికి మందకృష్ణ మాదిగ అన్న గారికి మీరు చెప్పాలని ఎంఆర్పిఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఒకటే ఒకటి మేము అడుగుతున్నాం, మీరు ఎస్సీ వర్గీకరణకు అనుకూలమా వ్యతిరేకమా? మాల ఉద్యోగస్తుల మీటింగ్లో మాట్లాడేటప్పుడేమో ఎస్సీల వర్గీకరణకు మేము వ్యతిరేకమని మాట్లాడతాం, మొన్నటికి మొన్నడేమో ఎస్సీ వర్గీకరణకు మేము అనుకూలమని మాట్లాడతాం. అసలు నువ్వు ఒక అవగాహన రాహిత్యంగా మాట్లాడుతున్నావు, మాదిగల మీద నీ అక్కసు చూపిస్తున్నావు. ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అసెంబ్లీ సాక్షిగా ఏ కులానికి, ఏ మతానికి, ఏ వర్గానికి ఎవరికి నేను అనుకూలంగా ఉండా అందరినీ సమానంగా చూస్తానని చెప్పి మాట్లాడిన కేఆర్ నాగరాజు గారు ఇప్పుడు ఒక కులానికి పరిమితమై మాట్లాడతాను, ఒక ఎమ్మెల్యేగా మాట్లాడడం లేదు, ఒక కులానికి పరిమితమై ఒక కుల సంఘం నాయకునిగా నువ్వు మాట్లాడుతున్నావు. mla nagaraju గారు చేయబట్టి మాదిగల కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతారు. దూరం అయితే ఎంత పెద్ద దెబ్బ కాంగ్రెస్ పార్టీకి పడుతుందో మీరు కాంగ్రెస్ పెద్దలు దీన్ని అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి mla nagaraju గారిని మీరు సస్పెండ్ చేయాలని చెప్పి ఎంఆర్పిఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. గద్దల సుకుమార్ మాదిగ, ఎంఆర్పిఎస్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు.
ఇది మొత్తంగా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా wardhannapet mla kr nagaraju పైన అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇటు పక్క vishwahindu parishat బజరంగ్ నేతలు కూడా మండిపడుతున్నారు. ఇప్పటికే ఇటు కేఆర్ నాగరాజు మాట్లాడిన గుడి బడులకు సంబంధించి కూడా ఏదైతే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో bajarang dal vishwahindu parishat ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే మొన్నటికి మొన్న ఇటు ఏదైతే మాల కులస్తులకు మాదిగ కులస్తులకు సంబంధించి కూడా మాట్లాడిన వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఇటు మాదిగ కులస్తులు అంతా కూడా ఇటు ఎంఆర్పిఎస్ నేతలు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇటు ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాము. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే ఎమ్మెల్యే కేఆర్ నాగరాజును అదుపులో ఉంచుకునే విధంగా కేఆర్ నాగరాజు మాట్లాడిన మాటలను వెనక తీసుకునే విధంగా చూడాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఇటు ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్న ఆదేశాల మేరకే మేము పోరాటాలు చేస్తామంటూ కూడా మరోపక్క ఎంఆర్పిఎస్ నేతలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా wardhannapet mla kr nagaraju అయితే వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం పట్ల అయితే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా కేఆర్ నాగరాజు పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh Krishna, S six news, Warangal.